నవంబర్ పదిహేనవ తేదీ శనివారం కార్తీక మాసంలో చివరి ఏకాదశి ఉత్పన్న ఏకాదశి. అసలు ఈ ఉత్పన్న ఏకాదశి ఎలా వచ్చింది, ఆ రోజు ఏం చెయ్యాలి తెలుసుకుందాం. ఒకప్పుడు మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను కష్టపెడుతూ ఉండేవాడు. ఆ రాక్షసుడిని చంపడానికి విష్ణుమూర్తి ఆ రాక్షసునితో కొన్ని సంవత్సరాలు యుద్ధం చేశాడు. అలా యుద్ధం చేసి అలసిపోయి ఒక చోట విశ్రాంతి తీసుకునే సమయంలో ఆ రాక్షసుడు విష్ణుమూర్తి మీదికి దాడికి వచ్చాడు. ఆ సమయంలో స్వామి నుండి ఒక శక్తి ఉత్పన్నమై ఆ రాక్షసుని సంహరించింది. ఆ శక్తి పేరే ఏకాదశి. ఏకాదశి ఉత్పన్నమైన రోజు కాబట్టి కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. Ekadashi vratham మొదలైంది కూడా ఈ రోజు నుండే. ఈ రోజు లక్ష్మీనారాయణుని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కార్తీక మాసం కాబట్టి శివకేశవులను ఇద్దరిని పూజించడం వలన శివకేశవులు ఇద్దరి అనుగ్రహం పొందగలుగుతాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.